అలాగే ఉందని కొద్దిగా గౌరమ్మను గౌరమ్మను పైన రెండు ఖాళీ ఉందని చెప్పారు ఎవరు చెప్పారు రెండు ఖాళీ ఉందని ఎవరు చెప్పారు రెండు ఖాళీ ఉందని బోర్డు మీద పెట్టిన చెప్పారు బోర్డు మీద పెట్టిన వాళ్ళు చెప్పారు ఎవరు ఎవరు బోర్డు మీద పెట్టారు బోర్డు మీద పెట్టినోడు ఎంత అంటారు రెంట్ ఎవడో తెలుసు ఎవడో తెలుసు ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారు మీరు నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు నేను అడిగా నన్ను ఏ ఆఫీస్ లో పనిచేస్తున్నా ఏ ఆఫీస్ లో పనిచేస్తున్నావు లోకల్కి నీ కోసం వచ్చాడు మెరుగుడ్లు వేసుకున్న వస్తాను పైకి పోవడానికి వచ్చా పైకి పోవడానికి రమ్మన్నారు నేను

ఆ ని మొహం ని మొహత మూతని పెట్టారా ని మొహం ని మొహం కూతురు మూత పెట్టారా అన్నకు నీ మొహం ఎందుకు నీ మొహం ఎవరు అబ్బాయి ఎవరి అమ్మాయి నీది మరి చేయినప్పుడు నీ నీ పని నువ్వు చూసుకునే పై ఎవరి పైకి పోమంటున్నారు పర్మిషన్ లేకుండా నువ్వు పైకి పోతావు నాకు అర్థం కాదు నా ఆఫీస్ ఇది ఏడ ఆఫీస్ ఈ పెట్టు నీ ఆఫీస్ ఆ ఈ మెట్లన ఆఫీస్ ఎల్లు పో ఆఫీస్ లోకి అయితే నువ్వు బయటికి వెళ్ళి పో ఫస్ట్ నా తెలుసు వెళ్ళిపోతా నాకు తెలుసు నువ్వు జపాన్ సంస్థ అమర్ నువ్వు ఎవరు ఎందుకు వచ్చావ్ ఇక్కడికి నేను అమ్మాయిని రా నువ్వు అమ్మాయి నాకు అర్థం కాదు నువ్వు అమ్మాయివైతే

ను రోడ్ల మీద దిగాలని నీకంట బిల్డప్ నేను రోడ్ల మీద దింటా నీకే తెలుసు ను చూసా నేను చూసా నా తెలుసా ఆ రోడ్డు మీద నా పక్క నుంగో నుంచర ఉంటావ్ నా తెలుసా ఆ రోడ్డు మీద నా పక్కన నువ్వు నుంచర ఉంటావ్ వచ్చింది అండి వయ్యారి ఎవరు నేనా ఆ నువ్వే అందుకే అందుకే చూసా నేను ఆడేడు ఎక్కడ చూడు నిన్ను ఆ నుగుడే ఎక్కడ బిల్త్తునట్టున్నాడో నా నువ్వే బలవ్ నడి ఉంది నన్ను బిల్త్తుతావో నీ అందాన్ని చూసి బిల్త్తుతానేమో అందాన్ని చూసి బిల్త్తుతానేమో అని నేను అందంగనని కూడా నువ్వే చెప్తావా చాలా అందంగా ఉన్నావ్ అంతాల అట

లేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు ను లేడు కాబట్టి ఇన్ని నాది ఇల్లు నాది ఉన్నప్పుడు రా నడు బయటికి వెళ్ళు నువ్వు పోరా నాయనా నాకు అద్దం ఎందుకు పోవాలి నా ఆఫీస్ ఇది అసలు పై ఆఫీస్ కి పై నరాదేన అవుతుంది ఇక్కడ రూమ్ కోసం వచ్చా అంటే ఒకసారి ఆఫీస్ కంటా ఇక్కడ ఏ ఆఫీసు నువ్వే చెప్పు నా ఆఫీస్ అదిదని నా ఆఫీస్ ఇది

ఒరే నాయన నీతో మాట్లాడడానికి రాల నేను పై రూమ్ ఖాళీ ఉందంటే వచ్చా ను రూమ్ ఖాళీ ఉందంటే ఫోన్ చేసి బయట మాట్లాడుకుంటా మాట్లాడే వచ్చారా సామి నీకే దీతా మాట్లాడావ్ 120 వంద తో అవది ఫోన్ చేయొక ఒకసారి ను చేసుకొని దగ్గర నంబర్ నాకేం అవసరం మా నాకు అవసరం నీకు జపాస్ అవసరం నాకు అవసరం ను చేయమంటే చేయాలా నువ్వు ఆఫీసులోకి వెళ్ళావు సామాన్లు పోతే ఎవరు అడుగుతారు ఆ నీ మొహం నువ్వు కొట్టేస్తారే దిక్కుతే వాళ్ళు సార్ అవుతుంది దొంగ మొహం నా ఇప్పుడు నేను దొంగనా ఇప్పుడు ఏంది నీ బాధ ఏంది ను కొట్టేస్తావేనా బాధనా కొట్టేస్తా ఇప్పుడు నువ్వు ఏ పీక్ చూపిస్తా కొట్టే చూపి పిక్ చూపిస్తా కొట్టే చూపి

బయట మాట్లాడుకున్నావు అంటే నువ్వు దరిద్రం ఎడా కూర్చుని వెళ్ళొద్దు ఇది నా ఆఫీస్ ఏం చేస్తుంది ఇది ఆఫీసా నీ రూమ్ లోకి పో నా రూమ్ లోకి నేను పోతా ఫస్ట్ నువ్వు బయటకి వెళ్ళు నేను ఎందుకు అలా నువ్వు చెప్పేది నువ్వు వచ్చిన ఇక్కడ ఏ ఆఫీస్ మా ఆఫీస్ దగ్గరకు వచ్చేది నేను ఎక్కడికైనా వస్తారా సామ్ నీకెందుకు నువ్వు ఎక్కడికైనా ఎట్లా వస్తావు పర్మిషన్ లేకుండా ఎవడు పర్మిషన్ నీ పర్మిషన్ నా పర్మిషన్ తీసుకో సరే పైకి వెళ్ళాలి జరుగు ఆ పర్మిషన్ తీసుకున్నా జరుగు ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా ఇప్పుడే అడిగాను ఏమని పక్క జరుపు పైకి వెళ్తారా ఓన్ పర్మేషన్ నువ్వే పెద్ద క్లీనర్ లాగా ఉన్నా మళ్ళీ వాడి పర్మిషన్ నేను తీసుకోవాలా మళ్ళీ లేదు ఏమీ లేదు వాట్సాప్ లో ఎవరితో చాటింగ్ చేసుకుంటున్నావు వీడియో కాల్ చేసి చూపించుకుంటా చూపిసుకుంటా మరి చూపి నేను కూడా చూస్తా చూస్తా అదే వాట్సాప్ తీసుకెళ్ళమ్మ ఎవడు తీసుకెళ్తున్నారు రా నిన్ను వెళ్ళమ్మా ఫస్ట్ బయలుదేరు ఇప్పుడు నాకు రూమ్ కావాలరా అంటే ఎన్ని చెప్తావైంది జరుగు నువ్వు వెళ్ళమ్మా ఫస్ట్ వెళ్ళి ఏ పై చూపి ఇప్పుడు చూపి నేను కూడా చూస్తా మరి ఇప్పుడు ఇట్లా ఇప్పుడు నువ్వు నన్ను పైకి వెళ్ళట్లేదు కాబట్టి ఎట్లా అని చేస్తాయి ఇప్పుడు నిన్ను ఫోన్ ఇవ్వసారి అయ్యా కానీ వీడియోలు రాత్రి చేసుకున్నాయా ఇది ఏ చూపి నాకు జరుగు అది జరుగు పది నాకు జరుగు అది జరుగు ఇప్పుడు అది అదేంది ఎవరితో మాట్లాడుతున్నావు డైమండా

విసుకొస్తా ఎట్లానే ఇప్పుడు నేను పైకి వెళ్ళేదాన్ని ఇప్పుడు నేను ఇసుకొస్తా సైకో దాని నువ్వు అవును సైకో ఇప్పుడు నేను హాస్పిటల్ పదే వెళ్దాం నువ్వే కదా జాయిన్ చేపించి డబ్బులు తీసుకుంటావు పదలేవు బండిది ఎవరిని లేదంటావు నువ్వు బయలుదేరు నేను ఎందుకు వెళ్తాను నువ్వు చెప్పేది ఏంది నేను వెళ్ళేది హలో మెంట్లా నీకు నీకు మెంటలా నాకు మెంటలా సరే ఇక్కడ ఆఫీస్ లో ఏం పని చేస్తావు చెప్పు నేను ఏదో పని చేస్తాను నీకెందుకు చెప్పండి చెప్పు ఇప్పుడు మనకు చెప్పాలి ఇప్పుడు మన దగ్గర కలిసి బయలు లేదమ్మా బయలుదేరు బయలుదేరు ముసిగింగ్ చెక్క నన్ను ముసిలోడిగా ముసిలోడిగా నాకు అర్థం కాదు ముసలోడిని నువ్వు జరుగు అతికి దుబ్బకు అని చెప్పానా నాకు అర్థం కాదు ఏంది నాకు రూమ్ కావాలంటే వెళ్ళమ్మ ఇడికి వెళ్తున్నావు హలో నేను వేడికి వెళ్తాను ఇదికి నువ్వు నువ్వు మర్యాదకి ఇక్కడ కొట్టాలా లేకపోతే మీ ఇంటి వాడటం చెప్పాలా ఏం చెప్పాలి

నిన్ను నువ్వు పెద్ద అందగా నూటేసి నువ్వేస్తున్నావు నువ్వే అందగతి బాగున్నావు రావాలి వెళ్దాం పా అని చెప్పి నువ్వే అడుగుతున్నావు జోబులో ఉన్నాయా ఏమి లేవు జోబులు చిల్లి గవ్వగోడలేదు ఇంకెవతా నేను అదే వేస్తున్నావు చాలా ఎక్కువ నా ఇష్టం నాడన్న ఉంటాడు నువ్వు చెప్పేది ఏంటి నాకు అర్థం కాదు బయలుదేరు ఎల్లు నా రూమ్ రా